ఈ శరన్నవరాత్రుల్లో 9వ రోజు అమ్మవారు దుర్గాదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. లోకకంటికుడైన దుర్గాసుడనే రాక్షసుని సంహారం చేసిన శక్తి స్వరూపమే దుర్గాదేవి. కోటి సూర్యుల ప్రభలతో వెలుగుతున్న ఈ దేవి భక్తులు సర్వ దుర్గతుల నుండి కాపాడుతుంది. సమస్త దేవీ దేవతల శక్తులు కలిగి ఉన్న తేజరూపం, సకల శక్తుల సంహారిణి. 8 చేతులతో 8 రకాల ఆయుధాలను ధరించి శత్రువులను సంహరించే రూపంలో దర్శనమిస్తుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా దుర్గాదేవి కథను మొదలు పెడదాం. మొట్టమొదటిగా ఎవరైనా మన Aalayana Gamyam channel వీక్షిస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆన్ చేసుకోండి. ఒకప్పుడు హిరణ్యాక్ష వంశంలో రూరు అనే దానవుని కుమారుడు దుర్గమాసుడు జన్మించాడు. అతడు మహాపరాక్రమవంతుడు, అహంకారంతో నిండినవాడు. తన దుష్టబుద్ధితో ఎప్పుడు దేవతను ఎలా ఓడించాలని ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకసారి దుర్గమాసుడు తన మంత్రులతో కలిసి ఈ రకంగా ఆలోచించాడు. దేవదానవుల యుద్ధం చాలాసార్లు జరిగింది. నిజం చెప్పాలంటే దేవతల కంటే దానవులే బలవంతులు, యుద్ధ నైపుణ్యం తెలిసిన వారు. అయినప్పటికీ దేవతలే గెలుస్తున్నారు. దీనికి కారణం ఏమిటని ఆలోచించగా దుర్గమాసుడికి కారణం తెలుస్తుంది. నేనందరికీ కారణం వేదాలు, యజ్ఞాలు, హోమాలు. ఇవి ఆగిపోతే దేవతలకు బలం ఉండదు. కాబట్టి దుర్గమాసుడు వేదాలను తన ఆధీనంలోకి తీసుకుంటాడు. దీంతో బ్రాహ్మణులు భూమి మీద యజ్ఞాలు చేయలేకపోతారు. యజ్ఞ హవిస్సులు లేకపోవడంతో దేవతల శక్తి క్రమక్రమంగా క్షీణించింది. ఈ ఫలితంగా భూమి మీద కరువు సంభవించింది. వర్షాలు ఆగిపోయాయి. పంట పండక భూమంతా ఎండిపోయి ప్రజలంతా భయంకరమైన ఆకలితో అలమటించసాగారు. రోజు రోజుకి అనేక మంది ప్రాణాలు కోల్పోవడం మొదలుపెట్టారు. అలా 100 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇకేం చేయాలో అర్థం కాక ప్రజలు, దేవతలు కలిసి ఆ సృష్టికర్త జగన్మాతను ప్రార్థించసాగారు. వీళ్ళ మొర ఆలకించిన అమ్మవారు భూమి మీద అవతరించారు. అక్కడ పరిస్థితిని చూసి శాకాంబరి అమ్మ కళ్ళ నుండి నీళ్లు నదులుగా పారాయి. భూమి మళ్లీ పచ్చగా మారడానికి సమయం పడుతుంది. అప్పటి వరకు ప్రజల ఆకలి తీర్చడానికి జగన్మాత శాకాంబరి దేవిగా కమలహాసం మీద కూర్చొని ఒక చేతిలో ధనుస్సును, మరో చేతిలో వరి మొక్కలను, పండ్లను, దుంపలను ఇచ్చే చెట్లుగా దర్శనమిచ్చింది. వెంటనే ఆ ప్రజలు అవన్నీ తిని వాళ్ళ ప్రాణాలు నిలబెట్టుకున్నారు. ప్రజలు అమ్మవారి దగ్గర నుండి ఎన్ని తీసుకున్నా అవి తరగకుండా వస్తున్నాయట. అందువల్లనే అమ్మవారిని శాకాంబరి దేవి అని పిలుస్తున్నారు. దేవతలకు తమ శక్తులు తిరిగి వచ్చాయి. విషయం తెలుసుకున్న దుర్గమాసుడు వాళ్ళ మీదకు యుద్ధంకు వచ్చాడు. రాక్షస దాటికి తట్టుకోలేక దేవతలు పరమేశ్వరిని శరణు కోరారు. పరమేశ్వరికి రాక్షసులకు మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. అమ్మవారు తన శరీరం నుంచి బాల, తరణి, భైరవి, బగల, మాతంగి వంటి శక్తులు అనేక మంది ఉద్భవించి అసురులను సంహరించారు. రెండో రోజు దుర్గమాసుడికి పరమేశ్వరికి యుద్ధం జరిగింది. అమ్మవారు దుర్గమాసుడిని సంహరించడానికి భూమధ్యం నుండి అనేక ఆయుధాలను తీసి దుర్గమాసుని సంహరించింది. ఈ రకంగా దుర్గమాసుని సంహరించింది కాబట్టి ఈ పరాశక్తిని దుర్గాదేవి అని పిలుస్తున్నారు.